Criminal prosecution should happen on the then chief minister as well as irrigation minister అనేది మా డిమాండ్ అధ్యక్ష. ఈ శతాబ్దపు అతిపెద్ద ఇంజినీరింగ్ తప్పిదం కాళేశ్వరం. 8th wonder of the world అని చెప్పుకున్నారు అధ్యక్ష. బీబీసీలో ప్రచారం చేసుకున్నారు, పెయిడ్ న్యూస్ ద్వారా ప్రచారం చేసుకున్నారు అధ్యక్ష. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్ట్ ఏం చెప్తుంది అధ్యక్ష అంటే ఎల్ఎన్టీ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలి. 15 కారణాలు చెప్తున్నారు. లోపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? డిజైన్ లో లోపం, సెకండ్ పైల్స్ కన్స్ట్రక్షన్ లో లోపం, పని పూర్తయ్యాక కాఫర్ డ్యామ్ ను తొలగించకపోవడం ఒక లోపం, పని పూర్తి కాకుండానే ధృవీకరణ పత్రాలు ఇవ్వడం ఒక లోపం, గడువు పొడిగింపు లోపాలు, ఇవన్నీ కలిపితే 15 రకాల కారణాలు చెప్తున్నారు. ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర నుంచి మొదలు పెడితే ENC, chief engineer, SC, DE, AE అందరిని కలుపుకుంటే 17 మంది ఇంజనీర్ల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి బాధ్యులు కాదా అధ్యక్ష? ఆదేశాలు ఇచ్చింది వాళ్ళే కదా. ఇది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మానస పుత్రిక కాదా అధ్యక్ష? వారికి బాధ్యత లేదా? వారి ఆ సైట్ సెలెక్షన్ వారే చేసారు, డిజైన్ వారే ఇచ్చారు, ప్లాన్ వారే ఇచ్చారు, కాంట్రాక్టర్ ను వారే ఎంపిక చేసారు. కాబట్టి తప్పకుండా క్రిమినల్ ప్రాసిక్యూషన్ అనేది ఏదైతే ఇంజనీర్ల మీద, ఎల్ఎన్టీ కాంట్రాక్టర్ మీద చేస్తున్నారో అదే criminal prosecution should happen on the then chief minister as well as irrigation minister అనేది మా డిమాండ్ అధ్యక్ష. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడనే ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారికి అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి చర్యలు తీసుకునే శీల పరీక్షలో మీరు నెగ్గుతారా నెగ్గరా అనేది మేము చూస్తాం అధ్యక్ష. ఈ మేనిఫెస్టో 20వ పేజీలో కూడా పెట్టినారు అధ్యక్ష. కాళేశ్వరంలో జరిగిన అక్రమాల మీద పూర్తి స్థాయి న్యాయ విచారణ, సిట్టింగ్ జడ్జితో విచారణ, సిట్టింగ్ జడ్జి దొరకలేదు కానీ రిటైర్డ్ జడ్జితో మనం చేపిస్తున్నాం, పూర్తి స్థాయి విచారణ చేసి దోషులందరినీ శిక్షిస్తాం అని చెప్పడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయం కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం ఒడిసిన ముచ్చట, కాళేశ్వరాన్ని బియాండ్ రిపేర్. ఇవాళ కాళేశ్వరం మీద పెట్టుబడి పెడితే రూపాయి కూడా మనకు రాదు. ఇవాళ అదొక కొలాసల్ వేస్టేజ్ ఆఫ్ మనీ అని మనకు అర్థమైంది. దాని ప్రత్యామ్నాయం కేవలం డాక్టర్ బాబాసాహెబ్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి అధ్యక్ష. ఇది ఒక్కటే శరణ్యం మనకు. మా మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం బాగుపడాలంటే కేవలం ఇరిగేషన్ ఒకటే. ఇరిగేషన్ తోటే మా బతుకులు బాగుపడతాయి. 2 పంటలు 3 పంటలు పండించుకుంటే మా రైతులు బాగుపడతారని. ఇవాళ నీళ్లు కాళేశ్వరం లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు. మా దగ్గర ప్రాజెక్టు కట్టండి, మీరు ప్రాజెక్టు మా దగ్గర మొదలు పెట్టండి, నేను సూపర్వైజర్ లాగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా అధ్యక్ష.